జగన్మోహన్ రెడ్డి ఏ రోజైతే సిబిఐకి మేము ఈ కేసుని ఇవ్వము, మా ప్రభుత్వమే, మా ప్రభుత్వ పోలీసులే దీన్ని సాల్వ్ చేస్తారు, ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు అని హైకోర్టులో ఆయన అప్పీల్ చేశారో, ఆ ప్రభుత్వం తరఫున ప్రభుత్వం అప్పీల్ చేసిందో జగన్ ప్రభుత్వం, అప్పుడే నాకు డౌట్ వచ్చింది ఈ కేసు విషయంలో ఎందుకు సిబిఐని వద్దంటున్నారు. ఎందుకంటే ఎలక్షన్కి ముందు, గెలవడానికి ముందు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు చంద్రబాబు సీఎంగా ఉన్న టైంలో సిబిఐ విచారణ జరగాల్సిందే అని పట్టుబట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐకి ఎందుకు ఇవ్వద్దు అంటున్నారు అన్నప్పుడే తనకి డౌట్ వచ్చింది. అప్పుడే జగన్ మీద నాకు అనుమానం ఉంది అంటూ నేరుగా తన ప్రెస్ మీట్లో, ఢిల్లీలో పెట్టినటువంటి ప్రెస్ మీట్లో వైఎస్ సునీత ఓపెన్గానే చెప్పేశారు. అంతేకాకుండా వైఎస్ అవినాష్ రెడ్డి యొక్క ఇన్వాల్వ్మెంట్ గురించి, వైఎస్ భాస్కర్ రెడ్డి యొక్క ఇన్వాల్వ్మెంట్ గురించి, వాళ్ళని కాపాడడం కోసం వెనకాల జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రయత్నాల గురించి కూడా ఆయన ఆమె తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అయితే ఇంతే కాకుండా ఇంతవరకు కేవలం ఈ హత్య వరకు తమ ఫ్యామిలీ వరకు లిమిటెడ్గా కాకుండా ఆమె ఇంకా జగన్మోహన్ రెడ్డికి డ్యామేజ్ అయ్యేటువంటి వ్యాఖ్యలు, నిజానికి ఒక రకంగా ఆయన నెత్తిన పిడుగుపడేలాంటి వ్యాఖ్యలు కూడా ఆమె చేశారు. ఆమె ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి యొక్క పార్టీ ఒక మోసపూరిత పార్టీ, అధికారంలోకి ఇలాంటి పార్టీలు మళ్ళీ రాకూడదు, జగన్మోహన్ రెడ్డికి అస్సలు మీరు ఓటు అనేదే వేయకండి, ఎట్టి పరిస్థితుల్లో మీరు ఓటు వేయకండి ఆ పార్టీకి రానున్న ఎన్నికల్లో, ఎందుకంటే ఆరోగ్యకరమైన ప్రజాస్వామ్యానికి ఇటువంటి పార్టీలు అధికారంలోకి రావడం అనేది ప్రజాస్వామ్యానికి ముప్పుగా మారుతుంది, హంతకులు మళ్ళీ అధికారంలోకి రాకూడదు, హంతకులు మనల్ని పాలించకూడదు, హంతకులకి మీరు ఓట్లు వేయకండి అంటూ ఆమె తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యల్ని ప్రజలు ఎట్లా తీసుకుంటారు, ఆమెకు సపోర్ట్ చేస్తారా ఈ అంశంలో, జగన్కి సపోర్ట్ చేస్తారా అనేది మనకైతే తెలియదు. కానీ ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు వైసీపీకి ఖచ్చితంగా ఎన్నికల్లో డ్యామేజ్ అయ్యేలాగా ఉన్నాయనేది మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఒక పక్క చంద్రబాబు నాయుడికి, షర్మిలకి, వైఎస్ విజయమ్మకి, ఇతరత్ర పోలీసులకి, మీడియాకి కూడా ఆమె కృతజ్ఞతలు చెప్పారు. తనకి సపోర్ట్గా నిలబడిన ప్రతి ఒక్కరికి ఆమె కృతజ్ఞతలు తెలిపారు. తాను కొన్ని కొన్ని ఆఫీసులకు వెళుతున్నప్పుడు, కొన్ని చోట్ల తన తండ్రికి సంబంధించిన హత్య కోసం తిరుగుతున్నప్పుడు చాలా మంది ఆమె దగ్గరికి వచ్చి మీ పోరాటం ఒక ఇన్స్పిరేషన్ అమ్మా, మిమ్మల్ని మీరు చాలా గొప్పగా పోరాడుతున్నారు అంటూ మెచ్చుకున్నట్టుగా, ఆమెని అప్రిషియేట్ చేసినట్టుగా తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ అంశంలో సిబిఐ కూడా ఏమీ చేయలేకపోవటం మీద కూడా ఆమె చాలా బాధపడుతూ తన యొక్క అసహనాన్ని వ్యక్తం చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఓటే వెయ్యొద్దు అంటూ ఆమె చేస్తున్నటువంటి వ్యాఖ్యలతో ప్రజలు సునీతను సపోర్ట్ చేస్తారా లేక జగన్నే ఇంకా సపోర్ట్ చేస్తారా అనేది ఇక్కడ ఆసక్తికర పరిణామంగా మారింది. సో సర్వే సంస్థలు చూస్తున్నటువంటి కామెంట్ల మీద మీ యొక్క అభిప్రాయాన్ని చెప్పండి. I support Sunitha లేదా I support Jagan. మీరు ఈ అంశం తర్వాత ఎవరిని సపోర్ట్ చేయాలనుకుంటున్నారో కంపల్సరీ కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే ఏపీ ప్రజలందరూ కూడా కామెంట్లు చూస్తారు, సర్వే సంస్థలు కూడా కామెంట్లు చూస్తాయి. సో ప్రజలు అసలు ఈ వివేకానంద రెడ్డి మర్డర్ కేసు గురించి ఏమనుకుంటున్నారు అనేది అందరికీ అర్థమయ్యేలాగా ఈ అంశంలో మీ సపోర్ట్ సునీతకా జగన్కా చెప్పండి. I support Sunitha లేదా సపోర్ట్ జగన్ అని చెప్పకుండా ఒక వీడియో వదిలి వెళ్ళొద్దు. అట్లాగే మీకు మీ కారణాలు ఏంటి వీళ్ళల్లో ఒకళ్ళని సపోర్ట్ చేయడానికి అనేది కూడా క్లియర్గా రాసుకురండి. ఎన్నో వేల మంది చూస్తారు కామెంట్స్, కాబట్టి కంపల్సరీ కామెంట్ చేయండి.